మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలంలో ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరువచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. గతించినటువంటి దినాలలో మరి ఈ ఉదయకాలపు వర్తమానాలని మీకు అందించలేకపోయాం. కారణం ఏమిటంటే మనందరికీ బాగా తెలుసు, మరి ఉపవాస సంవత్సరాంత ఉపవాస ప్రార్థనలు, అట్లాగనే నూతన సంవత్సర ఆరాధనలు, ఆ తర్వాత మీటింగ్స్ ఒత్తిడి వలన కొంత జాప్యం జరిగింది. దేవుని మహాకనికరమును బట్టి మరో నూతనమైనటువంటి ఈ ఉదయకాలంలో ఈ విధముగా మీతో కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు ప్రభు ఇచ్చినటువంటి భాగ్యముకై తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. దానియేలు గ్రంథము పదకొండవ అధ్యాయము, దయచేసి ముప్పై రెండవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ శ్రేష్టమైనటువంటి మాటని పరిశుద్ధాత్ముడు మనలను బలపరచుటకు చక్కటి మాటలను రాసి ఉంచాడు. దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వాక్యం. అందుకతడు ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధన అతిక్రమించు వారిని వశపరుచుకొనును. అయితే తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారలారా, ఇక్కడ వ్రాయబడినటువంటి విశేషమైన మాటలు ఏమిటి అంటే, ఆ పదకొండో అధ్యాయం ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు వాక్యాలను మనం బాగా ధ్యానం చేస్తూ ఉంటే, ఇది అంత్యకాలంలో జరగబోయేటటువంటి సూచనలను పరిశుద్ధాత్ముడు ముందుగానే దానియేలుకు ప్రత్యక్షపరిచి దానియేలు ద్వారా ఈ లోకానికి ఈ మాటలను పరిశుద్ధాత్ముడు అందించుచూ ఉన్నాడు. నిజమే, అంత్యకాలంలో దుష్టుడైన సాతానుడు మరి దేవుని మందిరంలో నిషిద్ధమైన దాన్ని నిలిపి ఆ మందిరాన్ని అపవిత్రపరుస్తాడు అని అనేకులు దేవుని ప్రజలు వాని ఇచ్చికపు మాటలు ఇచ్చికపు మాటలు విని దారి తొలగిపోతారు అని స్పష్టముగా వ్రాయబడది. నిజమే ప్రియమైనటువంటి వారులారా, సాతానుడు దేవుని ప్రజలైనటువంటి వారిని దారిని తప్పించాలనే వాడు ప్రతి నిత్యము వాడి పనిని అలసిపోకుండా చేస్తున్నాడు. మనమైతే దేవుని కొరకు ఒక పరిచర్యలో ఒక నాలుగు ఐదు రోజులు బాగా పరిగెత్తి చేస్తే నాలుగో రోజో ఐదో రోజో ఆరో రోజో కొంత రెస్ట్ కావాలని మనం అనుకుంటాం. కానీ సాతానుడు దేవుని రాజ్యాన్ని నాశనం చేయటానికి దేవుని ప్రజలను దేవుని మార్గములో నుండి తప్పించి నిత్య నరకాగ్నిలోనికి తీసుకుని వెళ్ళాలని వాడు అలయక పరిగెత్తుతున్నాడు. అందుకే బైబిల్ చెబుతుంది కదా, ఏమని అంటే, ప్రియమైనటువంటి వారులరా, వాడు గర్జించు సింహం వలె భూమి మీద వాడు ఇటు అటు తిరుగుతూ ఉన్నాడు. వాడు అలసిపోట్ల. మహిమ కలిగిన దేవుడు తన రాజ్యాన్ని స్థాపించాలి అని తన రాజ్యములోనికి తన ప్రజలను తీసుకుని వెళ్ళాలని దేవుడు అనుకుంటూ ఉంటే, సాతానుడైతే దేవుని ప్రజలైనటువంటి వారిని నరకానికి తీసుకుని వెళ్ళాలని వాడు ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే అక్కడ రాయబడది, తమ దేవునిని ఎరిగిన వారు బలము కలిగి, ఆ రాయబడిన మంచి మాట ఏమిటంటే గొప్ప కార్యాలు చేస్తారు అంటున్నాడు. తమ దేవుని ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు అని రాస్తున్నాడు. అంటే చాలామంది దేవుని మందిరానికి వస్తున్నారు కానీ దేవుని సన్నిధిలో నిలు నిలిచి ఉంటున్న వారుగా ఉంటున్నారు కానీ దేవుని రాజ్యానికి వెళ్ళాలి అని ఆసక్తి కనపరుస్తున్నటువంటి వారిగా ఉంటున్నారు. కానీ అనేకులను సాతానుడు ఏం చేస్తున్నాడంటే ఇచ్చకపు మాటలతో ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధనను అతిక్రమించి అతిక్రమించు వారిని వశపరుచుకొనుచున్నాడు. దేవుని యొక్క ఆలోచనను, దేవుని యొక్క చిత్తమును అతిక్రమించు వారిగా చేయాలి అని వాడు ప్రతి దినము వాడు తన పనిని తాను చేస్తూనే ఉన్నాడు. నేనంటాను, మనము దేవుని కొరకు దేవుని సన్నిధిలో బలము కలిగి ఉన్నామా, బలహీనమై ఉన్నామా? చాలామంది యేసు ప్రభు వారిని నమ్మినా కానీ, యేసు ప్రభు వారిని ఎరిగినా కానీ చాలామంది బలవంతులుగా ఉండట్లా, బలహీనులుగా ఉంటున్నారు. తమ దేవుని ఎరిగిన వారు అని అంటే అక్కడ రాస్తున్నాడు. దేవుని ఎరగటం అంటే ఏమిటి? యేసే దేవుడని, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని, ఆయనే మనలను నిత్య రాజ్యానికి చేర్చు దేవుడని మనం ఎరగాలి. ఆ సంగతులను తెలుసుకోవాలి. ఆ అనుభవాలలో మన ఆత్మీయ జీవితాలు కట్టబడాలి. యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నాం, మంచిదే. మారు మనసు పొందుతున్నాం, బాప్తిస్మం తీసుకుంటున్నాం, యేసే దేవుడని ఒప్పుకుంటున్నాం, ఆత్మచేత నింపబడుతున్నాము, అన్య భాషలతో ప్రభునామాన్ని ఘనపరుస్తున్నాం. కానీ లోకానికి వేరే జీవిస్తున్నాం. కానీ ఆయా విషయాలలో మనము బలము కలిగి లేము అని వాక్యము సెలవిస్తుంది. వాక్యము ఏమని సెలవిస్తుంది అంటే, తమ దేవుని ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు అని రాస్తున్నాడు. చాలామంది దేవుని ఎరిగిన వారే, యేసే దేవుడని నమ్మారు, నిత్యజీవం ఆయనలోనే ఉందని ఎరిగాయి, కానీ వాళ్ళ ఆత్మీయ జీవితంలో బలము కలిగి లేరు. వాక్యము సెలవిస్తుంది, దేవుని కృపచేత బలవంతులుగా ఉండండి అని, వాక్యము చేత బలపరచబడాలి అని, అభిషేకముతో మనం బలపరచబడాలి అని, ఓ ఉపదేశ క్రమములో మనం బలపరచబడాలి అని. చాలామంది వారి ఆత్మీయ జీవితాన్ని కలిగిన అనుభవంలో ఉంటున్నారు, కానీ బలహీనమైన సంగతులు బలహీనమైన సంగతులలో నింపబడి ప్రియులారా దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసేటటువంటి అనుభవాన్ని పోగొట్టుకుంటున్నారు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఇదే దానియేలు గ్రంథములో ఇదే దానియేలు గ్రంథములో అనేకులు అనేకులు యెరూషలేములో నుండి బబులోనుకి కొనిపోబడ్డారు. యూదావారు అనేకులు కొనిపోబడి డెబ్బై సంవత్సరాలు ఉండాలి అక్కడ. మంచిదే. ఈ డెబ్బై సంవత్సరాలలో ఆ రాజు విధించినటువంటి విధి లేకుంటే నియమం, కట్టడ ఏమిటంటే, తాను నిలవబెట్టినటువంటి ప్రతిమకి నమస్కారం చేయాలి. అంత మాత్రమే కాదు, ఓ నెల రోజులు ఏ మనుష్యుడు కూడా ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు. తన సంగతి తన తమ విన్నపములు రాజుకు మాత్రమే తెలియ తెలియపరచాలి. ఆయా కట్టడలు ఆయా పరిస్థితులను విధించినా కానీ అనేకులు ఆ బబులోను దేశంలో ఉండగాని మనం స్పష్టంగా చూడగలుగుతున్నాం, ముగ్గురే ముగ్గురు వ్యక్తులు. ఎవరాళ్ళు అంటే ఎవరాళ్ళు? బైబిల్ చెబుతుంది, షడ్రకు, మెషకు, అబేద్నెగో. వీళ్ళు ముగ్గురు మాత్రమే రాజు నిలవబెట్టించినటువంటి ప్రతిమకి నమస్కారం చేయటానికి ఎంత మాత్రము ఇష్టపడలా. వీళ్ళతో పాటు చాలామంది వచ్చారు కదా బబులోనికి. బబులోనికి చాలామంది వీళ్ళతో పాటు వచ్చారు. కానీ వాళ్ళ సంగతి రాయలేదేమిటి అంటే, నేనంటాను, నేను అనుకుంటున్నాను, వాళ్ళందరూ వాళ్ళందరూ ఆ ప్రతిమకి నమస్కారం చేశారు. కానీ ముగ్గురే తమ దేవుని ఎరిగిన వారు, తమ దేవుని యొక్క శక్తి ఏమిటో, భక్తి ఏమిటో, తమ దేవుని యొక్క శూరకార్యాలు ఏమిటో, తమ దేవుడు తన పక్షమున ఏమి చెయ్యగలడో ఆ సంగతులను దేవుని యొక్క మహిమై మహిమైశ్వర్యము ఎరిగినటువంటి వాడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, చాలామంది యేసు ప్రభువుని నమ్ముకుంటున్నారే కానీ దేవుని పరిశుద్ధ పాదాల చెంత బలము కలిగి దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయగలుగుతున్నామా? నలుగురితో పాటే వెళుతున్నామా? గుంపులోనే ఉంటున్నామా? గుంపులో ఉండటానికి కాదు, నలుగురితో పాటు ఉండటానికి కాదు, ప్రభు మనల్ని ఏర్పరచుకున్నది. బైబిల్ చెబుతుంది, మీరు మూర్ఖులైన ఈ తరము వారికి వేరైతేనే రక్షణ అని. ఈరోజు మన ఆత్మీయ జీవితాలలో వేరై వేరై లోకస్తులు చేసినట్లుగా భక్తి చేయక, లోకస్తులు నడిచే మార్గములో నడవక, మన భక్తి ప్రత్యేకమైనదై ఉండాలి. రాజు నిలవబెట్టించినటువంటి ప్రతిమకి షడ్రక మేషాకు అబేద్నెగోలు నమస్కారం చేయలే, సాగిలపడలా. ఎందుకు వాళ్ళు అంటున్నారు, ఎందుకు నువ్వు మీరు మేము నిలవబెట్టించినటువంటి ప్రతిమకి నమస్కారం చేయట్లేదంటే, మా దేవునికి తప్ప మేము వేరొకరికి నమస్కారం చేయ వంగము, నమస్కారం చెయ్యము. ఈ మంచి తీర్మానం. ఎందుకంటే తమ దేవునిలో ఉన్నటువంటి శక్తిని వాళ్ళు ఎరిగిన వారు. నేనంటాను, నీవు దేవుని శక్తిని ఎరిగిన వ్యక్తివేనా? దేవుని శక్తిని, దేవుని బలమును, దేవుని కృపను, దేవుని కార్యాలను నువ్వు ఎరిగిన వ్యక్తివేనా? అయితే నా దేవుని సన్నిధిలో నీ భక్తి ఓ ప్రత్యేకమైనదై ఉండాల. ప్రియులారా, దేవుని పిల్లారా, ఏదో నామకార్థమైన భక్తి చేద్దాంలే, ఆదివారం చర్చికి వెళదాం, కదా, పండగలప్పుడు పండగలు చేద్దాం అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, నా దేవుడు నిన్ను ఓ నామకార్థమైన స్థితిలో నిన్ను ఉంచటానికి కాదు, ఆయన కోరుకున్నది, ఆయన ఎన్నుకున్నది. నిన్ను ఎందుకు ఎన్నుకున్నాడంటే, అందరూ నడిచినట్లుగా నడిస్తే నా దేవునికి మహిమ రాదు. అంత మాత్రమే కాదు, అందరూ నడిచినట్లుగా వారు నడవలా, ఓ ప్రత్యేకముగా తమ దేవుని ఎరిగారు. ఎరగటం అంటే ఏమిటి? తమ దేవుడు ఎవరో వాళ్ళు గ్రహించారు, గుర్తించారు. ఈరోజు దేవుని నీవు ఎరిగిన వ్యక్తివైతే, దేవుని కార్యాలను ఎరిగిన వ్యక్తివైతే, నువ్వు ఎంత మాత్రము లోకస్తులు చేసినట్లుగా, లోకస్తులు నడిచినట్లుగా, లోకస్తులు జీవించినట్లుగా జీవించవు. నా దేవుడు నిన్ను ప్రత్యేకపరిచి, నా దేవుడు నిన్ను శ్రేష్టమైన ఉన్నత స్థలాలకి నిలవబెట్టాలని నా దేవుని ఉన్నతమైన ఉద్దేశం. ప్రియులారా, దేవుని పిల్లరా, నీవు దేవుని ఎరిగిన అనుభవాలు, దేవుని ఎరగటం అంటే ఏమిటి? ఆయన సిలువలో ఉన్నాడు, ఆయన పశువుల పాకలో పుట్టాడు, ఆయన అద్భుతాలు చేశాడు అని చెప్పుకుంటున్నాం. కానీ ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడని నువ్వు ఎరగాల. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఆయన కార్యాలు జరుగుతాయి. ఇప్పుడే కాదు, రాబోయే సంవత్సరాలలో, భవిష్యత్ కాలంలో కూడా దేవుడు తన కార్యాలను చేయుటకు సమర్థుడే. చాలామంది అడగొచ్చు, ఎందుకు మరి ఈ రోజుల్లో దేవుని కార్యాలు జరగట్లేదు, అప్పట్లో జరిగినాయి కదా, ఇప్పుడు ఎందుకు జరగట్లేదంటే, నేనంటాను, మన విశ్వాసమును బట్టే మహిమ కలిగిన దేవుడు కార్యాలు చేస్తాడు. ఆయనను ఎరిగిన దానిని బట్టే ఆయన కార్యాలు చేస్తాడు. ఆయన యందు మనము యోగ్యకరమైన భక్తి చేయబట్టే, చేయుటను బట్టే మహిమ కలిగిన దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తాడు. మనము అందరూ చేసినట్లుగా భక్తి చేస్తే దేవుడు కార్యాలు చేయడు. దేవునికి ఇష్టానుసారమైనటువంటి భక్తి చేయగలిగిన అనుభవంలోనికి రావాల.
అందుకే అంటున్నాడు, తమ దేవుని ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు చేస్తాడంటలే అక్కడ, దేవుడు చేస్తాడంటలా. ఎవరు చేస్తారు? తమ దేవుని ఎరిగిన వారు. తమ దేవుని ఎరిగినటువంటి వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తాడు అని వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. ఎందుకు దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు, మనల్ని బట్టి గొప్ప కార్యాలు ఎందుకు చేయట్లేదు అంటే, మనము దేవుని సరి అయిన రీతిలో ఎరగలేదేమో. వాక్యాన్ని మనం చూస్తూ ఉంటే దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథములో ఇరవై పంతొమ్మిదో అధ్యాయం దయచేసి ఇరవై ఐదవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వాక్యము, అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఈలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను చూచెదను, నా మట్టుకు నేను చూచెదను. నిజమే ప్రియులారా, దేవుని పిల్లరా, యోబుకు ఒక మంచి నిరీక్షణ ఉంది. యోబుకు ఒక శ్రేష్టమైనటువంటి విశ్వాసం ఉంది. అందరూ వచ్చి తనను, అనేకులు వచ్చి తనను వ్యర్థముగా తోలనాడుతున్నా కానీ వాళ్ళ మాటలు ఏం పట్టించుకోవట్లా. ఎందుకయ్యా యోబు, ఎందుకయ్యా అంటే, నా విమోచకుడు సజీవుడు, తర్వాత ఆయన భూమి మీద నిలుచునని నేను ఎరుగుదును. నా దేవుని యొక్క శక్తి ఏమిటో, నా దేవుని యొక్క ప్రభావం ఏమిటో, నా దేవుని యొక్క కార్యాలు ఏమిటో నాకు తెలుసు అని ప్రజలకి చెప్పకనే ప్రేమైనటువంటి వారులారా శ్రేష్టమైన సంగతులు చెబుతున్నాడు. ఈరోజు దేవుని యొక్క శక్తిని నీవు ఎరిగిన వ్యక్తివైతే, దేవుని కార్యాలని జీవితంలో ఎరిగిన వ్యక్తివైతే, దేవుని శ్రేష్టమైనటువంటి కృపను నీవు ఎరిగిన వ్యక్తివైతే, నీవే దేవుని సన్నిధిలో నిలిచిన నీవే గొప్ప కార్యాలు నీ ద్వారా జరుగుతుంది. నిజమే ప్రేమైనటువంటి వారులారా, ఇంకొక మాట నేను చూపించి నేను ముందుకు వెళతా. ప్రేమైనటువంటి వారులారా, ఓ కీర్తనల గ్రంథం దయచేసి తొంభై ఒకటవ కీర్తన తొంభై ఒకటవ కీర్తన దయచేసి పద్నాలుగో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ ఓ మంచి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తూ ఉన్నాడు. ఏమని అంటే, అతడు నన్ను ప్రేమించుతున్నాడు కనుక నేను అతనిని తప్పించెదను, అతడు నా నామముని ఎరిగిన వాడు కనుక నేను అతనిని ఘనపరిచెదను. నీవు ఘనపరచబడ, నా దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. నువ్వు వెళ్ళిన ప్రతి స్థలములో ఆయన నిన్ను ఊరేగిస్తాడు. నువ్వు వెళ్ళినటువంటి ప్రతి దేశములో, ప్రతి స్థలములో నా దేవుడు నిన్ను ఊరేగించి ఘనపరిచి శ్రేష్టమైన సంగతులతో నింపుతాడు. ఎప్పుడో తెలుసా? ఆయనని నువ్వు సరి అయిన రీతిలో ఎరిగిన వ్యక్తివైతే, సరి అయిన రీతిలో నా భక్తి చేయగలిగిన వ్యక్తివైతే, నా దేవుడు నీవు వెళుతున్న ప్రతి స్థలములో ఆయన నిన్ను ఘనపరుస్తాడు. అతడు నా నామమును ఎరిగిన వాడు గనక నేను అతనిని ఘనపరచదును. ఎందుకు నీ దేవుడు నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయట్లేదు? ఎందుకు దేవుడు నిన్ను ఘనపరచట్లేదు? యోసేపుని ఘనపరిచిన దేవుడు నిన్ను ఘనపరచడా? దావీదును ఘనపరిచిన దేవుడు నిన్ను ఘనపరచడా? దానియేలును ఘనపరిచిన దేవుడు నిన్ను ఘనపరచడా? ఎస్తేరును ఘనపరిచిన దేవుడు నిన్ను ఘనపరచడా? మొర్దెకైను ఘనపరిచిన దేవుడు నిన్ను ఘనపరచడా? అంటే ఎందుకు? అందరూ చేసినట్లుగా మన భక్తి ఉండకూడదు. దేవుని కార్యాలు ఏమిటో ఎరిగి, దేవుని కృప ఏమిటో ఎరిగి మనము బలము కలిగిన వారిమై భక్తి చేయగలిగితే నా దేవుడు నీ జీవితంలో నువ్వు వెళుతున్న ప్రతి స్థలములో ఆయన నిన్ను ఘనపరిచి, నిన్ను హెచ్చించి, నిన్ను దీవించి, నిన్ను ఆశీర్వదించు దేవుడు. అటు అనుభవంలోనికి నువ్వు రావాలి అంటే బైబిల్ చెబుతుంది, తమ దేవుని ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. సరైన రీతిలో ఎరుగుదాం, ఆయన చిత్తానికి అప్పగించుకుందాం, ఆయన సంకల్పాన్ని నెరవేరుద్దాం, ఆయన కృప పొందుదాం, నామకార్థ స్థితిని విడిచిపెడదాం. శ్రేష్టమైనటువంటి ఆత్మీయ అనుభవాలలో మన జీవితాలను కట్టుకుందాం. నా దేవుడు నీవు వెళుతున్న ప్రతి స్థలములో ఈ రెండు వేల ఇరవై నాలుగులో నా దేవుడు నిన్ను ఘనపరిచి, నిన్ను హెచ్చించి, నిన్ను తలగా పైచేయిగా మరొకరికి ఇచ్చేటటువంటి స్థితిలో చేయాలని దేవుని ఉద్దేశమై ఉండగా, బలము కలిగి దేవుని ఎరిగి బలము కలిగి ఆయన సన్నిధిలో మనం నిలు నిలిచదమా? అయితే దయచేసి అందరం దయతో తలలు వంచుదాం, కడుపుతో ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ ఉదయకాలంలో అల్పులమై మీ పాదాల చెంతకు వస్తున్నా మీ మహాకనికరమును బట్టి, దయను బట్టి నా దేవా, నా తండ్రి, గతించినటువంటి స్వామి అయ్యా, అదిగో దినాలలో మీ సన్నిధిలోనికి మేము రాలేకపోయాం. అయినప్పటికీ మీ దయ చూపించారు, కృప చూపించారు. పనుల ఒత్తిడి వలన, పరిచర్య నాయన అదిగో ప్రభువా ఒత్తిడుల వలన మీ సన్నిధిలో ఈ ఉదయకాలపు తండ్రి వర్తమానాలు వినలేకపోయి ఉన్నాం, ధ్యానించలేకపోయి ఉన్నాం. దయతో కృపతో జ్ఞాపకం చేసుకున్నారు. మరో నూతన దినమున ప్రభువా మీరు మాకు ఈ అవకాశమునిచ్చినందుకు స్తోత్రాలు. నిజముగా ప్రభువా మీ లేఖనాలు సెలవిచ్చుతున్నాయి, తమ దేవుని ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. నిజమే, మేము చేస్తున్నటువంటి భక్తి విషయంలో మీ శక్తిని ఎరిగిన వారిమై, మీ ప్రభావం ఎరిగిన వారిమై సరైన రీతిలో ప్రభువా మా ఆత్మీయ జీవితాన్ని కట్టుకొని స్థిరపరచుకుని తండ్రి మీ సన్నిధిలో మీ పాదాల చెంత గొప్ప కార్యాలు చేయనట్లుగా మమ్మలను మీ చేతుల్లోని సాధనాలుగా బలపరిచి వాడుకున్నాడు. వెళుతున్న ప్రతి స్థలములో తండ్రి ప్రతి బిడను ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఘనపరచబడును గాక, దీవించబడును గాక, హెచ్చించబడును గాక, ఫలప్రదంగా మార్చి వారి దుఃఖమును వ్యాధులన్నిటిని మీరు తొలగించి సమాధానకరమైన సంగతులతో నింపి బలపరచమని, దీవించమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చిన మనందరినీ ఆయన ఆయనని సరి అయిన రీతిలో ఎరిగిన వారిగా మలచి మార్చి బలమైన కార్యాలు మన ద్వారా జరిగించి వెళుతున్న ప్రతి స్థలములో ఈ నూతన సంవత్సరములో ప్రభువే ఘనపరిచి హెచ్చించి వర్ధిల్ల చేసే ఫలప్రదముగా ప్రభువే మనలను మార్చునుగాక. ఆమెన్. Praise the Lord.